Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం గౌలపల్లి చౌరస్తాలో 15 రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని మహిళలు కాలి బిందెలతో మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రాస్తారోకో దిగారు. మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ప్రజాప్రతినిధులకు పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. 15 రోజుల నుంచి నీరు కొనుక్కొని నిత్యావసరాలకు వాడుకుంటున్నామని, వెంటనే మిషన్ భగీరథకు నీళ్లు వచ్చేలా చూడాలని డిమాండ్ చేశారు. మహిళలు ఆందోళన చేయడంతో అరగంట పాటు ట్రాఫిక్ స్తంభించింది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని సంబంధిత అధికారితో మాట్లాడి సమస్య తీరుతుందని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
వాళ్ళ ఇంటికాడ కూర్చో పోయి, వాళ్ళ ఇంటికాడ వాడేస్తలేదు సారు.
ఏం బరాబర్ ఆపినాం, నువ్వు కేసు చేసేది లేదు ఏమన్నా? ఏం మాట్లాడుతున్నావు? బాగా మాట్లాడుతున్నావు, పంచులు బాగా హుషారు చేస్తున్నావు.
15 రోజులు అవుతుంది రోడ్డు మీదకి. 15 రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు. 15 రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము. కొన్నామన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
మీరు ఇట్లా.